ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే sharwanand గారిది Nari Nari Naduma Murari అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో మేము మూవీ చూసుకుంటే మాత్రమే ఒక మంచి స్టార్టింగ్లో కామెడీగానే వస్తుంది. కానీ ఏంటంటే వెంటనే ఒక 5-10 నిమిషాలకి ట్విస్ట్ వచ్చేస్తామంటే నరేష్ గారితో పాటు సత్య గారిది సపోర్టింగ్ అంటే కానీ బాగుంది. ఇక్కడ స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రమే నాకు నరేష్ గారు చిన్నపిల్లది పెద్దగా నచ్చలేదు. కానీ ఈ మధ్యకాలంలో పైస ఉంటే ఏదైనా చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్తో పాటు అయితే ఈ మధ్యకాలంలో అయితే నడుస్తుంది అనమాట. పైస ఉంటే చిన్న పెద్ద తేడా లేదంటే అయిపోయింది అనమాట. సో అదొకటి స్టార్టింగ్లో నాకు మైనస్ అనిపించింది. మిగతా కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉంటే నరేష్ వాళ్ళ వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ వస్తుంది, అది కొంచెం ఆక్వర్డ్ సీనే. అది తప్పిస్తే మిగతా కామెడీ పరంగా చూసుకుంటే మాత్రమే కామెడీ పరంగా బాగానే ఉంది. ఒక పర్టికులర్ ఏజ్ ఉంటుంది కదా, లైక్ కాలేజ్ డేస్లో ఎలా యువత తొందరపడతారో ఆ తొందరపడ్డ దానికి ఒక సర్టన్ ఏజ్ వచ్చినాక ఒక వాల్యూ ఒక రెప్యుటేషన్ వచ్చినాక ఎలా ఇబ్బందులు పడతారనే దాని మీద బాగా చూపించారు. అదొకటైతే నాకైతే బాగా అనిపించింది. మెసేజ్ ఓరియంటెడ్, మధ్య మధ్యలో అటు ఇటు అన్నట్టు కామెడీ మధ్య వచ్చే కామెడీ బాగా అనిపించింది. దీంట్లో సత్య గారిది కానీ, వెన్నెల కిషోర్ది కానీ, లేకపోతే సునీల్ గారిది, నరేష్ గారిది, వీళ్ళ కామెడీ టైమింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. మన sharwanand గారిది అయితే పోయి ఆబ్వియస్గా ఎట్లా ఇరుకుతారనే దాని మీద బాగుంది. ఓవరాల్ చూసుకుంటే మాత్రం మూవీ పర్లేదు, కంటిన్యూ జర బాగుందన్న కాడికే ఉంది. ఓన్లీ మైనస్ అలా ఏంటంటే మాత్రమే నేను ఇంతకుముందు చెప్పినట్టు నరేష్ గారిది నాకు అది చిన్న పెద్ద మ్యారేజ్ నాకు సెట్ కాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు పులిహోర కలుపుతున్న అన్నట్టు సరే అది ఎక్కడనో స్టార్ట్ అయింది, ఇంకా అదే ఏమంటారు యాడ్ చేయడం నాకు అది ఒకటి సెట్, అది కొంచెం నచ్చలేదు. అది సీన్ ఉన్నా లేకపోయినా సరే మనకి స్టోరీ నడిచేది, కావాల్సిన పులిహోర కలుపుతున్నట్టు ఒక దరిద్రంగా చూపించారు. అండ్ సెకండ్ ఇది ఏంటంటే మాత్రమే టెంపుల్ దగ్గర మళ్ళీ ఇంకోటి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చారు, టెంపుల్ మళ్ళీ కొత్త పరిచయం అయినట్టు. సో అది తెచ్చేది కాకుండా సో ఈ 2-3 మైనస్లు ఉన్నాయి. ఈ 2-3 మైనస్లు పక్క పెడితే కామెడీ పరంగా మెసేజ్ పరంగా కూడా బాగానే ఉంది. సో మెసేజ్ ఏంటంటే మాత్రమే లాస్ట్లో మీకు తెలుస్తుంది మెసేజ్ ఏందనేసి అయితే మాత్రమే సమాజంలో నిజాయితీగా ఎట్లుండాలి, ఒకరి నుంచి ఒకరు ఎట్లా దాచిపెట్టుకోవద్దు, సీక్రెట్స్ ఏవైతున్నాయో దాచిపెట్టుకోవద్దు అని ఒక మంచి కాన్సెప్ట్తో పాటు వచ్చింది. ఎండింగ్ మాత్రం బాగానే అనిపించింది. కానీ మధ్యలో చెప్పిన 4 మైనస్ల వల్ల కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే అయినా. ఓవరాల్గా చూసుకుంటే మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.5 out of 5 ratings ఇస్తున్నాను. అదేందన్న అందరు మంచిగా ఇచ్చారు కానీ అంటే కారణాలు ఏంది కూడా చెప్తాను. సో స్టార్టింగ్ ఇంతకుముందు చెప్పినట్టు నరేష్ గారిది అండ్ స్టోరీ సమ్వాట్ ప్రిడిక్టబుల్ ఉంటుంది. వెన్నెల కిషోర్ గారిది వాళ్ళ గురువు గురువు అన్నట్టు అదొకటి కొంచెం సెటారికల్ లాగా అనిపిస్తుంది. సో అది పెద్దగా కామెడీ అనిపించదు. అండ్ నరేష్ గారిది అయితే ఏం చేయాలో నాకు అది అర్థమే కాదు. సో అదొకటి పెద్ద మైనస్ అనుకోవచ్చు. అవి తప్పిస్తే మెసేజ్ ఓరియంటెడ్ ఎండింగ్లో ఏదైతే నిజాయితీగా ఉండాలా అండ్ టీనేజ్లో తొందర పడొద్దని ఒక మెసేజ్ ఏదైతే ఉందో బాగానే చూపించారు అనుకోవచ్చు. లాస్ట్లో పడితే ఒక సర్టెన్ ఏజ్ వచ్చినాక మీకు ఇబ్బందులు ఎట్లా పడతారనే దాని మీద ఈ మూవీ బాగానే చూపించింది అనమాట. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఒక గెస్ట్ రోల్ కూడా ఉంది, సపరేట్ చెప్పొద్దు, మూవీ చూడడానికి థియేటర్స్లో అనేసి ఒక రికమెండేషన్ అయితే చేస్తాం. పర్లేదు, వల్గారిటీ న్యూడిటీ అయితే ఏం లేదు, కొన్ని అక్కడక్కడ కొన్ని జోక్స్ ఉంటాయి, ఆ పక్క పెట్టేస్తే మాత్రమే ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో పాటు అయితే. సో ఇది నా రివ్యూ అండ్ నా ఒపీనియన్ అనమాట. నచ్చి మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.